3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
యముడు యమధర్మరాజు పాలపాశం వేసి అటువంటి చూసిన యమపాశం వేసి జీవిని వెకిలిస్తా ఉన్నాడట. కొడుకును ముందటేసుకొని వల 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 కన్నీళ్ళు తీయంగా రాజు దేవరాజు ఏలే రాజ్యం వ్యర్థం చేసినమ్మా. ఈ భార్య ఉండే మాకు ఎరవస్తాడట, భార్య ఉండే మాకు ఎరవస్తాడట. అరే రే రే రే, భార్య ఉండే మాలు కాడి ఎరవచ్చే వరకు ఇంటి ముందర దాసోళ్ళు అన్నారు, అయ్యా నీ భార్య గర్భాన కొడుకు పుట్టిండు, మురిసి ముద్దులాడంగానే నీ భార్య కళ్ళు వేయినాయి, అయ్యే పోయే పానాలు ఎత్తానన్నారు. కొడుకు పుట్టిందంటే నా వంశం నిరావంశం కాకుండా నా కడుపు వండింది అని సంతోషపడ్డవాడు, సంబరపడ్డవాడు. నీ భార్య కళ్ళు ఏని అనంగా ఏదేదో కొట్టుకుంటా సాదే సాదే సరుచుకుంటా ఈ భార్య వేటికైనా తీరవచ్చేనమ్మా. భార్య నెత్తి మీద చెయ్యి మోపినాడా, బామ రావే బామ బామదేవా నీలా, ఒక్కనాడు బామా ఓ బామా, ఒక్కనాడు బామా నోటి మాట నన్ను, ఒక్కనాడు నోటి మాట అనలేదు బామా, ఒక్కసారి నీ కళ్ళతోటి నన్ను చూడవమ్మ, నీ చేసుకున్న భర్త నచ్చినంటాడమ్మా. బామా నా ముఖాన చూడు, నీ చేసుకున్న భర్త నచ్చినా మన కొడుకో కాడున్నాడు, నువ్వో కాడున్నావు, బామా నాతోటి మాట్లాడు అని తల మీద చేసి తనకుళ్ళు చదవట్టేనా.
తల్లి భర్త మోకం కళ్ళ చూసే ఓ దేవుడా, గుండెలకు బెల్లవానే ఆ తల్లికి. నా నాదరవే ప్రాణనాదా ఓ నాదా, ఇక నేను బతకలేనే ఓ నాదా, నా రెండు గన్లు పోయినాయే ఓ నాదా, మన కొడుకు పైనమయ్యా ఓ నాదో, నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా, చంపుకుంటే పాపమయ్యా ఓ నాదా, నాదా కనుడు నా వంతు గాని ఓ నాదా, పెంచుడు నీ వంతు నాదా ఓ నాదా నాదా ఓ నాదా నాదరవే ప్రాణనాదా ఓ నాదా ఓ నాద దేవరాజా దేవరాజా నాదా మన కొడుకు మురికిలోన ఉన్నాడు నాదో. మన కొడుకు పుట్టినాక 3 గడియలకు తెలివచ్చింది. నేను చూసినా మన కొడుకుకింత అంద సందంగా పుట్టిండని నాలిపమాగ పట్టక నా వరాతం పాడవడా నా గర్వంతం గంగమ్మదొక్క నాదో నా మహారాజు తనం వచ్చిందనుకున్నా గాని నా మహారాజు తనం మంట్ల కలిసే కాలం వచ్చింది. మన కొడుకును అల్పబాగా పట్టక నేను మురుసు ముద్దు పెట్టంగానే మన కొడుకు మహిళ నా కళ్ళ కొట్టి నా 2 కళ్ళు వేయినాయి. ఇక నా కళ్ళల్లో ఎవడు కనబడతండ్రు, ఇక నేను బతకనే నాదా. మన కొడుకును నీ చేతిలో పెడతన్నా, నా తల మీది బరువు నీ తల మీద పెడతన్నా, నా భుజం మీది కావడి నీ భుజం మీద పెడతన్నా.
బామా
ఇక మన కొడుకు బయలు ఇక సాదుకుంటే పుణ్యం, నువ్వు చంపుకుంటే పాపం, ఇక నేను బతకానాదా ఓ నాదో.
బామా
7 ఏళ్ల పిల్లనాడు నా వయసు నీ చేతులు పెట్టి అల్లుడా దేవరాజా నా బిడ్డ పైలమని ఇయ్య నీ చేతులు పెట్టి నీ ఇంటికి నాదా ఇయ్య నన్ను ఎల్లా కొడితే నన్ను వాడదంటే నాదా నన్ను 3 వరుసలన్నవే ఇయ్య నీకన్నం పెట్టంగా నన్ను తల్లి లెక్క చూసినవు ఇయ్య నీకెన్నూ రాయంగా నన్ను చెల్లె లెక్క చూసినవు నన్ను పాపాన గడియసేపు నన్ను భార్య అంటే నమ్మినవు నేను బతకాలేను నన్ను ఒక్కనాడు కొట్టలే నన్ను ఒక్కనాడు తిట్టలే అయ్యా నేను బతకలేనే ఓ నాదా మన కొడుకు బయలమయ్యే ఓ నాదా.
బాబా
అయ్యో నాదా
నీ తల వీని బరువు నా తల వీన పెట్టిపోతావా, నీ భుజం మీని కావడి నా భుజం మీద పెడతావా బామా? ఇక బామరావే బామో దేవనీలా దేవి, నేను భోగాబాయి కానీ నేను ఉన్నా బామా, నేను కొడుకుని ఎట్లా దాత్తు, ఎట్లా పెద్ద ఎత్తు బామా. మన కొడుకు పుట్టి ఒక్కరోజు గడిచింది కానీ బామా రెండో రోజు గడవలేదమ్మా. 3 నెలల పిల్లగాడాయపటికే పాలు పోసి సాత్తునా, 6 నెలల పిల్లగాడైతే అన్నం తినిపించు సాత్తునా బామా. బామో ఇయ్యల్ల కొడుకు పుట్టంగానే నీ ప్రాణం అయ్యమ్మ ఏమైతుంది, దొంగలు తరివిన సన్నమైతుంది అన్నావు. తెలిసిన పెద్దలు ఏమన్నారు, ఎరికైనా ఏనుగంత మొగోడు పోయి ఏకుల గుళ్ళంతా తల్లుంటే కొయ్య పోయి మొయ్య పోయి దంతమై దప్పక పోయి రెండుకి రోకలు కట్టుకొని ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడుము కొంగు చుట్టుకొని పిల్లలు దాదుకుంటారమ్మా. నేను మగబాయి గాన్ని నేను ఉన్నా బాబా, నేను పిల్లలు ఎట్లా దాత్తు, కొడుకుని ఎట్లా దాది పెద్ద ఎత్తు బామా. నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజా నా వంతు పానానికి నా భర్తనిత్తనని చెప్పు బామా. నీ అంతు పానానికి నా జీవి యమలోకం పోతే సత్యనా నా జీవి సర్గం చేరునా.
తల్లి భర్త మాటాలైనా ఈ శవున పెట్టినది నా నాద రావే నాదో నా నాద ప్రాణనాద ఇక ఇప్పుడన్నా మాట నీ నోటికి ఎట్లా వచ్చే ఓ నాదో.
బామా
వచ్చిన యమలతోటి నేను రాను నా అంతుకు, నా భర్తని తనను చెప్పు అన్నవు నాదా, నా అంతుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే రండనై రాజ్యం వెళ్తనా, ముండనై ముంగిళ్ళు ఏలుతనా. నాదా భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ అంటారయ్యా. మరి భార్య లేని మోగవానికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. లంగకు దొంగకు నిండ నూరేళ్ళ ఆయుసు, అయినోళ్లకు వరదాయి సన్నరు నాదో. నమ్మించిన దేవుడు నా కాకు చింపుదాండు, నాకు భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది, నా ఆయుసు కీడికే ఉన్నది. నన్ను చూసుకున్నట్టు మన కొడుకును చూసుకో, నన్ను నరుచుకున్నట్టు మన కొడుకు నరుచుకోవయ్యా.
మన కొడుకును కొట్టకు తిట్టకు, నా ప్రాణం పోయినాక చనిపోయిన నా భార్య కూడా వద్దన్నని నువ్వు మారు లగ్గమనాదా, ఈయ లగ్గమాడకు నాదా, ఈయ మారు లగ్గమాడుతే మారువానా వచ్చింది, ఈ మాటలు ఎక్కువ అంటారు. మన కొడుకు మందు మాకు పెట్టి సంపుతే కన్న కడుపు గండి పోతుంది, నా కడుపు లూటి పోతుందయ్యా. ఈయ మారు లగ్గమాడని చేతులా చెయ్యి, చేతులా చెయ్యతే ఈయ నా ప్రాణం పోవు.
దేవనీరు మన గర్భాన ఒక్కగాను ఒక్క కొడుకు, కొడుకు ఆటలేము చూసినవు, కొడుకు పాటలేము చూసినవు. అమ్మా అమ్మా అని పిలిచిందా నీ ఆశ తీరిందా బామ్మ? మన కొడుకు బాబు బాబు అని పిలువంగని భవన భవ తీరకపాయనమ్మా. ఇక మారుల గమ్మీనా మన్నవయ్యా బాబా, నా మనసు గొప్ప ఓదే. మారలగ్గం ఆడి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కిందోళ్ళు అన్నారు. నాకెన్ని బాధలు వచ్చినా ఎన్ని కట్టాలు వచ్చినా మన కొడుకును రాజు సంపాదించి పెంచి పెద్దవాడిని ఎత్తా. నువ్వంటి ఆడుకుంటంటకి పిల్లగాడు ఎవల పిల్లగా అంటే దేవరాజు అన్న కొడుకు, దేవనీల దేవి అన్న కొడుకు అని ఎలా లోకమంతా మన పేరు మూడుతారమ్మా. మారలగ్గం ఆడ మళ్ళీ పెళ్లి చేసుకోనని భార్య చేతిలో చేయగలుగుతున్నాడట.
తల్లి విలవీల కొట్టుకొని ఓ దేవుడా, విడవట్టే ప్రాణమే నారాయణ, తల్లి విడవట్టే జీవనమే ఓ దేవుడా. అగో ఆ తల్లి దేవనీల దేవి మరి విలవిల కొట్టుకొని ఎప్పుడైతే ప్రాణం వదులుతుందో
అరే రే రే రే, పానం పోయేటోళ్ళు లేని దుర్బుద్ధులు చెప్పుతారు. మరి ఆరిపోయే దీపానికి వెళ్తురు ఎక్కువ అన్నారు, ప్రాణం పోయేటోళ్లకు అటువంటి కాయసు ఎక్కువ అన్నారయ్యా. ఇంకా 4 వద్దులు బతికితే మంచిగుండు, అటువంటి 4 నెలలు బతికినా మంచిగుండు, 4 ఏళ్ళు బతికినా మంచిగుండు అని ప్రాణము దల్లాడు నాట.
నాదా ఆఖరిసారి నీ ఒడిలో నిద్రపోతానన్నది. బామాయినోళ్ళ ఇంట్లో 6 నెలల దాకా బాలంతో ఉన్నారు, ఏమి లేని వాళ్ళ ఇంట్లో 3 నెలల దాకా బాలంతో అన్నారు. మన కొడుకు పుట్టంగానే బామా నీకు రోగం వచ్చిందంటే నీకు ఏ రోగం వచ్చనో తెలియదమ్మా. ఈ రోగం ఏ రోగం అయినా నా తనువు తాకడ పెట్టి నిన్ను బతికించుకుంటా బామా లేవే బామా లేవే అనే వరకు భార్య పానం ఎప్పుడో వెళ్ళిపాయరా అయ్యా. మాట్లాడకుండా మాట్లాడకుండా మరణమైపోదువా బామా ఓ బామా. నీ తలవీని బరువు నా తలవీన వెడితివా, నన్ను పిల్లల కోడిని ఎత్తివా, నవ్వటోళ్ళ ముందడ బొర్రవడ్డ సందము ఎత్తివా బామా. సరసర నెల సంసారం సందుల వడగొడిదివా, ఇప్పుడు పుట్టిన కొడుకును నా చేతుల పెట్టి బామా నువ్వు అవతల పడితివానమ్మా. బామా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా అవ్వ బామా. ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
సుత్తబండల కాడ సుత్తబండల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయనా మనసు సంతోషం అనిపించేనా. నువ్వు ఎంత చక్కని దానివే, నువ్వు ఏ దేవుడు వాపెనా.
బామ ఇద్దరం ఉండేది లంకంత భవనంలో ఒక్కడిని ఉండవంటివా, నేను ఒక్కడిని ఉండనైది, నేను ఒంటరిగా బతకనైది ఓ బామా. నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపేనా.
సుత్తబండల కాడ సుత్తబండల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయనా నా మనసు సంతోషం అనిపించేనా. ఓ బామా
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, మళ్ళా ఏ దేవుడు
బామ నాగం బావల సాయ నాగం బావల సాయ నడిగెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారము, నీ మాట ఎంత బంగారము ఓ బామా. నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపేనా.
నాగు మావల సాయ నాగు మావల సాయ నడిగంత చక్కదనమే, ఎంత సక్కరము నీ మాట బంగారము ఓ బామా, నువ్వు ఎంత చక్కని దానివమ్మా, మళ్ళా ఏ దేవుడు బాబేనా.
అందుకే అందరు బామలంగకు దొంగకు నూరేళ్ళాయుసు అయినోళ్ళ కరదాయి సన్నరాట. ఎందుకురా భగవంత, భార్యను తీసుకుపోయి భర్తను ఏడిపిస్తావు, భర్తను తీసుకుపోయి భార్యను ఏడిపిస్తావు, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తావు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తావు. అయ్యా నన్ను తీసుకుపోయి నా భార్యను అగో ఉంచకపోతివిరా భగవంతా, నేను పిల్ల కోడినై పిల్లల కోడినై ఈ కొడుకుని ఎట్లా దాస్తున్నా అని కొడుకును ముందటేసుకొని కన్నీళ్లు తీస్తంటే భార్య వీనవడ్డ యములు భరత వీనవడతర్ర కాదు నావు. భార్య వీనవడ్డ యములు భర్త వీనవడంగనే గుండె ఆగిపోతుంది, ప్రాణం అయ్యమయమైతుంది, దొంగలు తరివిన సందమైతుంది. ఓరి కొడుకు నువ్వు పుట్టేది పుట్టంగా అవని తన నాయనా ఇతనని ఒప్పుకొని వచ్చినవా కొడుకు. ఇక నా కొడుకా ఓ నాయనా, నీ అవ్వపానం పోయిందంటే నా పానం పోతే నిన్ను సాదేటోళ్ళు ఎవరు, పెంచేటోళ్ళు ఎవరు రా కొడుకు. నీ పేరన్న పెట్టకపోతేమిరా కొడుకు, ఓ కొడుకా. కొడుకును ముందటేసుకొని వలవల వలవల కన్నీళ్ళు ఇత్తంటే సుంకరతనం చేసి సుంకర మల్లయ్య వీరసేన మంత్రి వచ్చిండు. ఇంట్లో ఉన్న దాసి వీరలక్ష్మీదేవిని పిలిచిండు.
అయ్యా
ఏమిటే దాసి వీరలక్ష్మీదేవి, ఏమిరా వీరసేన మంత్రి, నా భార్యకి రోగం వచ్చి కారం చేసిందంటే క్షణమైతే అయ్యా నా పానం పోయేటట్టున్నదిరా.
అయ్యా
నా ప్రాణం పోయినాక నా కొడుకు తల్లి లేని కొడుకు తండ్రి లేని కొడుకు అవుతాడు బిడ్డ. ఎందుకో అంటే 10 రూపాయలు జేబులు లేకున్న పాలోళ్ళ దీవి కావాలన్నారు. నా కొడుకుని తీసి నీ చేతిలో పెడతన్న బిడ్డ, కడుపులో పుట్టిన కొడుకోల చూసుకో. పసిపిల్లలన్నప్పుడు ఏ పిల్లలైనా దుమ్ము చేస్తారు రాయ్యా. పసిపిల్లలు దుమ్ము చేస్తే తండ్రి ఉంటే తల్లి దెబ్బ కొడితే తండ్రి సాటు కురికెత్తారు పిల్లలు, తండ్రి దెబ్బ కొడితే తల్లి సాటు కురుకుతారు పిల్లలు. రేపటి కల్లా నా కొడుకు దుమ్ము చేసి ఉన్నాడు, కొడుకు నల్లా కొట్టబోకు కొడకా,
అయ్యా
కొడుకు నల్లా కొట్టబోకు కొడకా, కొడుకు నల్లా తిట్టబోకు కొడుకా, నా కొడుకును తీసి కాదు బిడ్డ, నీ చేతిలో నా పెడతా ఉన్న కొడుకా.
అయ్యా
నా రాజ్యానికి ఆశపడి, నా దేశానికి ఆశపడి నా కొడుకును చంపి నా వంశం నిరాశం చేసేవురా అయ్యా.
తండ్రి,
కొడుకునల్లా తీసినాడు అవ్వా. దాసి వీరలక్ష్మి చేతిలో కొడుకును పెట్టి, వీరసేన మంత్రి చేతుల కొడుకును పెట్టి, నా రాజ్యానికి ఆశపడి, నా దేశానికి ఆశపడి నా కొడుకును చంపి నిరాశం చేసేరు.
అయ్యా
నీకు సాదుకుంటే పుణ్యం ఉంటదిరా, చంపుకుంటే పాపం ఉంటదిరా. అయ్యా కాదంటే కాళ్ళు మొక్కుతున్నా
తండ్రి, అయ్యా.
వీరసేన మంత్రి, ఇక కర్మలకు నీ కాళ్ళ మొక్కుతాన బిడ్డ. నేనెవరికి చెయ్యెత్తి దండం పెట్టలేదురా, కర్మలకు నీ కాళ్ళు మొక్కేది ఎందుకో కాదు, మావేని ప్రేమ మావేని బాబా, మా కొడుకు వీర పెట్టి సాదుకోరా అయ్యా. భార్య భర్తలు పిలిచి కొడుకును తీసి చేతులు పెట్టి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి, అరే రే రే రే, నా కన్నదమ్ములుంటే మీ చేతులు పెట్టపోదు బిడ్డ, మాకక్క ఎల్లెళ్ళున్న మీ చేతులు పెట్టకపోదు, నా కొడుకు దిక్కైనా మీరే అయినా మీరే బిడ్డ అని ఇక విల్ల విల్ల పాన విడిచినాడా. విల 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 కొట్టుకొని పాన విడవచ్చేనే అవ్వు.
వీరసేన మహారాజు కళ్ళ చూచిండు, ఆయన కొడుకులు లేకున్న కొడుకులు దాదుకున్న, బిడ్డ లేకున్న బిడ్డలు దాదుకున్నవయ్యా. నానా నీ ప్రాణం వెళ్ళిపోయిందా తల్లి అని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే ఊళ్ళో ఉన్న ప్రజలందరూ రాజు బయటికి వచ్చిండ్రు. అయ్యో ఊరేలే రాజు భార్య భర్తలు చచ్చిపోయిన ఊళ్ళో మంది ఏనాడు భార్య భర్తల దగ్గరికి వచ్చినప్పుడు పొడిచిన పొద్దుంటే ఆగవో, సచ్చిన పినుగుంటే ఆగదు, సరికా రకం ఉంటే ఆగది. దానం చేయాలని ఏనాడు దండం పెట్టిన కొడుకును ఎత్తుకుని వీరసేన మహారాజు ఒలికిళ్ళ గడ్డకచ్చి అట్టి కట్ట వారేసి పచ్చకట్ట పట్టుకొని లోగిళ్ళ బయటికి వచ్చిండ్రు. ఆరడ్డాలు తెచ్చి రెండు నీళ్ళు తెచ్చి అడగట్టి పడగట్టి పడ లోపల వండ పెట్టుకొని నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా కలకల కలకల కన్నీ తీసుకుంటా నే రాజనాలిదిగో కమలాలో గోపాల కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
చూడండి జనులాలా లోక బంధువులాలా, అవ్వో పాతబడ్డ నాటి గీత కట్టబడ్డ పవులు ఎత్తుకొని నలుగురేమో సగనంప 10 మందిరా. ఎత్తుకొని నలుగురేమో సగనంప 10 మందిరా. మూడు బాటలు చూసినారా ఇప్పుడు కళ్ళం చేస్తారమ్మా. గోపాల బాల గోపాల బాల నీరాజనామిదిగో. కోటమ్మ ప్రజలంతా కొమ్మలెక్కి చూడవటనా, కోటమ్మ ప్రజలంతా కొమ్మలెక్కి చూడవటనా, మిలిగిన ప్రజలంతా మిద్దెలెక్కి చూడవట్టనా. ఊరు బయటికి వచ్చినారా కట్టంలో పెట్టినారా. భార్య భర్తలు తీసుకొచ్చి ఏనాడు కాట్నం లోపల పెట్టింది. వీరసేన మహారాజు కన్న కొడుకులు ఎత్తుకొని కాట్నం చుట్టూ మూడు వలం పూలు తిరిగి కాట్నానికి అగ్గి అంటి పెట్టిండు. ఆలే కాట్నం కాలుతుంది, కూలే కాట్నం కూలుతుంది. గంగపేట కచ్చిరి ఏనాడు సచ్చినోళ్ళ పేరు మీద సల్లిళ్ళ తానం అంటారే అవ్వ. సల్లిళ్ళ తానం చేసిన వాళ్ళు పూలు పుష్పాలు పట్టుకొని లోగిళ్ళ పేటకి ఏనాడు వచ్చాను. చచ్చిపోయిన కాడ తడుతు వల వరిసి తలాపుకు పీట పెట్టి పీట మీద దీపం పెడితే ఎక్కడో అక్కడ పువ్వులు పుష్పాలు దండం పెట్టి వెళ్ళిపోతున్నారు. అంటే అంటే ఒక్కరోజు రెండు రెండు మూడు రోజులు గడిచినాయి. మూడొద్దుల పక్షి పెడుతున్నారు, ఐదొద్దుల పక్షి పెడతాండ్రు, తొమ్మిదొద్దుల చిన్న పండుగ చేస్తున్నారు, 11 వద్దుల వీరసేన మహారాజు వీరలక్ష్మీదేవి ఆ భార్య భర్తల పేరు మీద 11 వద్దుల నాడు ఆ పెద్ద పండుగ చేస్తున్నారు.
పెద్ద పండుగ ఏనాడు ఎత్తరు సచ్చినోళ్ళ ఇంటి మీద రోజొక్క రోజు ఎత్తరాట భగవంతుడు. ఎందుకంటే వాళ్ళిల్లు కాలిపోయటానికి కాదు, వాళ్ళిల్లు కూలిపోయటానికి కాదు. మూడొద్దుల దుఃఖం ఐదొద్దుల్లో ఉండదు, ఐదొద్దుల దుఃఖం తొమ్మిదొద్దుల్లో ఉండదు, తొమ్మిదొద్దుల దుఃఖం దినాల నాడు ఉండదు. మోకం కడుతున్న మోకాల మంటి దుఃఖం ఆట. ఆ వీరసేన మహారాజు వీరలక్ష్మీదేవి పిల్లగాన్ని ఎత్తుకొని సాది పెంచి పెద్ద 21 రోజు దగ్గరికి వచ్చిందో. కొడుకా నువ్వు తల్లి కడుపు లోపల పుట్టి కొడుక తల్లి ప్రేమకు నోచుకోలే, తండ్రి ప్రేమకు నోచుకోలే. నీ పేరు పెడుతున్నాం కొడుక, నీ తండ్రి పేరు దేవగిరి పట్నాన్ని పరిపాలన చేసేవాడు, నీ తండ్రి దేవగిరి మహారాజు, నీ తల్లి దేవనీల దేవి. దేవరాజు దేవనీల అన్న కొడుకు పేరు దేశపతి మహారాజా అని పేరు కూడా పెట్టినారు రామా రామా. ఓరి పేరు కూడా పెట్టినారు రామా రామా. రామ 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 రామ. ఓరి పచ్చిపాలు పోతారమ్మ రామ రామ. పాలు పోతారు రామ రామ. ఉగ్రంగా రామ రామ రామ.
అమ్మా
ఆరంగ పెద్దంగా ఒక నెల కన్న కొడుకు ఒకడును 2 3 నెలల కన్న కొడుకు 3 ఏనాడు 6 నెలల కన్న కొడుకు.
కొడుకు.